మేము నవకవులం, అభ్యుదయవాదులం, మేమంతా పిడుగులం, దాశరథి వారసులం, కాళోజీ స్వాప్నికులం, కనకన మండే సూర్యులం, భయమెరుగని మా కలం, మేము అక్షర బీజాలం, భావితరాలకు సాహితీ వృక్షాలం, మేము నవకవులం. శ్రీ శ్రీ సినారే మాకు ఆదర్శం, వట్టి కోత మా పోరు బాటలే, నీతి లేని శాసనాలు నిగ్గదీయు మా కలము, ప్రభుత్వాల నిండగడుతూ ప్రజాపక్షముందు మేము ప్రజా చైతన్యానికి పాటలెన్నో రాస్తాము, దోపిడి పాలన పైన దుమ్మెత్తి పోస్తాము, దగాకోరు నాయకుల బట్టబయలు చేస్తాము, కులమతాల పెంటల పైన మంటలు పుట్టిస్తాము. మేము నవకవులం, అభ్యుదయవాదులం. లెనిన్ గన్న కళ, అరే లెనిన్ గన్న, లెనిన్ కలలు గన్న సమాజాన్ని నిర్మిస్తాం. సమ సమాజ స్థాపనకై అలుపెరుగక పోరుతాం. అంతరాల సమాజాన్ని అంతిమంగా కూల్చుతాం. రేపటి రాజ్యానికి మేమే నిర్ణేతలం. మేము నవకవులం, అభ్యుదయవాదులం, మేము నవకవులం, అభ్యుదయవాదులం.